Jaganmohan రెడ్డిని జనంలోకి రానివ్వకుండా చేయడానికి కూటమి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్టుగా అయితే స్పష్టంగా కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ చూసి కూటమి జీర్ణించుకోలేకపోతుంది. అందుకే రకరకాల ఆంక్షలతో పర్యటనలకు అనుమతులు ఇస్తున్నారు. 100 మంది మాత్రమే రావాలని, కొన్ని కార్లకే అనుమతులు ఇస్తామంటూ విపరీతంగా ఆంక్షలు పెట్టడం జరుగుతుంది. తాజాగా ఈ నెల 9వ తేదీన మామిడి రైతులను పరామర్శించడానికి చిత్తూరు జిల్లా బంగారుపాలెంకి జగన్మోహన్ రెడ్డి వెళ్లనున్నారు. మామిడి రైతుల పరిస్థితి చాలా దారుణంగా మారిందనే చెప్పాలి. సరైన ధర లేక చాలా చోట్ల చెట్లను నరికేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇంకా వేల టన్నుల మామిడి చెట్ల మీదనే ఉంది. ఇలాంటి సమయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ రైతులను పరామర్శించి ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని బంగారుపాలెంకి వెళ్లనున్నారు. అయితే పోలీసులు మాత్రం జగన్మోహన్ రెడ్డి పర్యటనకు విపరీతంగా ఆంక్షలు పెడుతున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొనొద్దు అంటూ నోటీసులు కూడా ఇస్తున్నారు. కేవలం 500 మంది మాత్రమే రావాలని, హెలీప్యాడ్ దగ్గర కేవలం 30 మంది మాత్రమే ఉండాలని రకరకాల ఆంక్షలు అయితే పెడుతున్నారు. అయితే ఈ ఆంక్షలు అమలు చేయడం సాధ్యమా అన్నదే ఇప్పుడు ప్రశ్న. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంత కాదనుకున్నా ఒక మాస్ లీడర్. చూసేవారికి 11 సీట్లు మాత్రమే కనిపించినా రాష్ట్రంలో 40% ఓటింగ్ ఉన్న ఒక పార్టీకి ఆయన అధ్యక్షుడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి వెళితే జనాలు రాకుండా ఎలా ఉంటారు? ఎంతమందినని కట్టడి చేస్తారు? తిరుపతి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు Bhumana karunkar reddy నిన్న మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పర్యటన అడ్డుకునేందుకు కూటమి ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు చేస్తుందని, ఇదంతా మంత్రి nara lokesh ఆధ్వర్యంలోనే జరుగుతుందని కూడా ఆరోపించారు. అంతేకాకుండా మేము ఎక్కడా జనసేకరణ చేయలేదని, ఎవరికీ పిలుపుని ఇవ్వలేదని, అయినా జగన్మోహన్ రెడ్డి ప్రజాదరణ ఉన్న నాయకుడు కాబట్టి ఖచ్చితంగా జనాలు వస్తారని, దానికి తగ్గట్టుగా భద్రత కల్పించడం పోలీసుల యొక్క బాధ్యతని కూడా Bhumana karunkar reddy గారు హెచ్చరించారు. అంతేకాకుండా పలువురు కూటమి ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామని డైరెక్ట్ గానే ప్రకటనలు ఇస్తున్నారు. ఇలానే పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు కూడా ఒక 40 మంది నల్ల బెలూన్లు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి పర్యటనలోకి వచ్చారు. పైగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తమపై రాళ్లు విసిరారంటూ కేసులు పెట్టారు. ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్యేలే అడ్డుకుంటామని మాట్లాడుతున్నారు. అయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్మోహన్ రెడ్డి పర్యటన విజయవంతం చేసి తీరుతామని వైఎస్ఆర్సీపీ శ్రేణులు, వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా దృఢంగానే చెబుతున్నారు. అయినా కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పర్యటనలపై ఎందుకు ఇంత ఆందోళన చెందుతుందన్నదే ప్రశ్న. ఏడాదికే తమ ప్రభుత్వంపై ఎంత వ్యతిరేకత ఉన్నదో బయటపడుతుందన్న భయమైతే కూటమి పెద్దల్లో ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డిని ఆపడానికి ప్రయత్నించిన కొద్దీ అదే వైఎస్ఆర్సీపీకి లాభం కలిగిస్తుంది. మొన్న ఈ మధ్య పల్నాడు పర్యటన కూడా ఇలానే అడ్డుకోవాలని చూశారు. మధ్యాహ్నం 12 గంటలకు అయిపోవాల్సిన పర్యటన కాస్త సాయంత్రం 7 వరకు కొనసాగింది. అదే ఎటువంటి ఆంక్షలు లేకుండా ఉంటే సాధారణ పర్యటనలానే అది కూడా జరిగేది. కానీ 3 కార్లే రావాలని, 100 మందే రావాలి అని ఆంక్షలు పెట్టడంతో YSRCP కార్యకర్తలు రెట్టింపు ఉత్సాహంతో ఆ పర్యటనలో పాల్గొన్నారు. మరి రేపు రైతులు పరామర్శించడానికి వెళ్తున్నప్పటికీ అదే స్థాయిలోనే ఆంక్షలు పెట్టారు. YSRCP నాయకులైతే మేము ఎవరినీ రమ్మనడం లేదని, కానీ జగన్మోహన్ రెడ్డి అంటే జనం ఖచ్చితంగా వస్తారని అంటున్నారు. మరి చూడాలి రేపు జగన్మోహన్ రెడ్డి పర్యటన ఎలా సాగుతుందో అన్నది. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ఇలా ఆంక్షలు పెట్టి ఏదో సాధించామనుకుంటే మాత్రం అది వారి అజ్ఞానమే అవుతుంది. అణిచివేత, కట్టడి ఎక్కువైన రోజే తిరుగుబాటు కూడా ఉంటుంది. ఎంతో రాజకీయ అనుభవం ఉన్న chandrababu నాయుడు గారికి ఈ విషయం చాలా బాగా తెలుసు. అయినప్పటికీ ఇలాంటి పరిణామాలు కొనసాగుతున్నాయి. మరి.